అనా జోసే లేదనా ఏందన్న అక్కడ తాకిన ఓడాలా సీఎం దాకిన పడాలా ఏందన్నా మనం అందరికి నమస్తే నేను మామినార్ నుంచి వచ్చిన ఈడ ఇంతమంది పెద్దలు మాట్లాడుతుంటే నాకే బాధ అనిపిస్తుంది ఎందుకంటే నా జిల్లాకి వెళ్ళి వచ్చిన ముఖ్యమంత్రి ఈ రోజు మా మనందరూ కడుపు కొడుతున్నాడు అంటే నాకే సిగ్గు అనిపిస్తుంది అయ్యారు ఏం తీసుకుంటున్నావు కానీ మా జిల్లా పేరైనా నిలబెట్టమని కోరుకుంటున్నా ఈ మేము కేబుల్ ఆపరేటర్లము ఈ కేబుల్ ఆపరేటర్ల వ్యవస్థ మేము ముప్పై సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాము ఈ రోజు మీరు ఏదైతే వైర్లు కట్ చేస్తున్నారో అది మేము రూపాయి రూపాయ కూడా పెట్టుకొని తీసుకొచ్చి జమ చేసుకొని వైర్లు గురించిన పైసలు అవి మీరు కట్ చేసి రోడ్డు మీద చేస్తే కనీసం మళ్ళీ తీసుకొచ్చే పైసలు కూడా లేని ఆపరేటర్లు ఎంతో మంది ఉన్నారు అప్పు చేసి తీసుకొచ్చి మళ్ళీ వైర్లు కట్టే పరిస్థితిలో ఉన్నాము దయచేసి మీరు ఈ పని చేయకండి ఇంకొకటి ఈ రోజు శాంతియుతంగా జరుగుతున్న ఈ ధర్నా రేపు కొత్తగా ఏదైతే నేపాల్లో అయితే ఆ విధంగా కాకుండా చూసుకోమని చెప్పి మేము గవర్నమెంట్ హెచ్చరిస్తున్నాం మీకేమైనా మా నుంచి ఇబ్బంది ఉంటే దయచేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి కానీ నెల రెండు నెలలంటే కాదు కనీసం రెండు మూడు సంవత్సరాలు ఇవ్వండి తర్వాత మీరు మీరే ప్రత్యామ్నాయం చూపించండి మాకు అప్పుడు మేము ఈ విధంగా చేసుకోవడానికి రెడీ ఉన్నాం ఆ తర్వాత మీరు యాక్షన్ తీసుకోండి కానీ ఈ విధంగా రాత్రికి రాత్రి వచ్చి మీరు మా వైర్లు కట్ చేసేసి అవకాశాలు ఏవైతే కార్పొరేట్ సంస్థలు ఉన్నాయో వాళ్ళకు హెల్ప్ చేసుకుంటూ ఉంటే మేము ఎక్కడో వాళ్ళ రోడ్డు మీద రావాల్సిన పరిస్థితి ఉంది మేము మా దగ్గర పనిచేసే మా భార్య పిల్లలు అందరం రోడ్డు మీద వచ్చి అడుక్కునే పరిస్థితి ఉంది అయితే మీకు ఒక హెచ్చరిక చేస్తున్నాం మేము కానీ రోడ్డు మీదకి వచ్చినాం అనుకోండి నెక్స్ట్ డే మా రోడ్ ఆఫ్ తెలంగాణలో ఏ మీడియా ఛానల్ కానీ ఎవరు ఇంట్లో రాకుండా చూసుకుంటాం వాడు జియో ఉండని ఎవరైనా మొత్తం వైల్ కట్ చేయడానికి కూడా వెనుక చేయమని చెప్పండి ఈ సమాచారం చాలా థ్యాంక్స్ అండి ఆపరేటర్లు అందరికీ విజ్ఞప్తి மனபலமே <manyol> நல்ல <bala> <manyol>